Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ గురించి మన ఛానల్లో రీసెంట్గా పోస్ట్ చేసిన వీడియో ఏదైతే ఉందో, ఇంటర్వ్యూ డేట్స్ రిలీజ్ అయ్యాయని చెప్పి దాన్ని బేస్ చేసిన అప్డేట్ అయ్యింది. లింక్ అయితే యాక్టివేట్ అయ్యింది. ఎవరైతే కేటగిరీ వన్ ఓపెన్ కేటగిరీ వన్లో సెలెక్ట్ అయ్యారో ఇంటర్వ్యూ కోసం లింక్ అయితే యాక్టివేట్ అయింది. మీరు వెళ్ళి వెబ్సైట్కి వెళ్ళి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఉంది కదా, ఇక్కడ మనకు మెయిన్ పేజ్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు త్రీ ఆప్షన్స్ ఉంటున్నాయి: interview call letter, technical officer and ఇది D R drilling, D R fourteen mining వాళ్ళకి. కింద interview call letter technical officer slash C. ఇక్కడ interview call letter category one, category one ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క registration number, date of birth, registered login I D. Login I D మనం అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది లేదా రిజిస్ట్రేషన్ డీటెయిల్స్లో ఉంటుంది. ఆ రిజిస్టర్డ్ లాగిన్ ఐడి ఏదైతే ఉందో అది ఇక్కడ క్లిక్ చేసి క్యాప్చా క్యాప్చర్ క్యాప్చా టైప్ చేసి లాగిన్ కొట్టండి. ఇంటర్వ్యూ కాల్ లెటర్ అయితే డౌన్లోడ్ అవుతుంది. అది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి ఇంటర్వ్యూ ఏ రోజు అనేది. ఇన్ఫర్మేషన్ మీ క్యాండిడేట్స్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా సెలెక్ట్ అయ్యి ఉంటే ఇంటర్వ్యూకి వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఛానల్ కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.